హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను సతీష్ మందుల. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. డీఎస్సీ వాయిదా వేయాలి, అదేవిధంగా గ్రూప్ 1 1:100 పద్ధతిలో నిర్వహించాలి, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పేసి విద్యార్థులు చేసే ధర్నాలకు వివిధ విద్యార్థి సంఘాలు, అదేవిధంగా వివిధ పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నాయి. ప్రజెంట్ ఇదే విషయం పైన మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్వి నాయకులు బాల్యంలో నరేందర్ ఉన్నాడు. అసలు ఏంది ఈ పరిస్థితి, ఎందుకు ఈ విధంగా వస్తుంది, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం ఏంది, ఏం చేసింది, ఒక 6 నెలల్లోనే పూర్తిగా విద్యార్థుల నుండి ఇంత వ్యతిరేకత రావడానికి కారణం ఏందనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ఏంది అసలు ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల ధర్నాతో తెలంగాణ రాష్ట్రం నిన్న సచివాలయం ముట్టడి, అదేవిధంగా మొన్న ఉస్మానియా యూనివర్సిటీలో కూడా విద్యార్థుల పైన దాడులు చేయడం, అయితే పోలీసులు అరెస్టులు చేయడం, అదే విద్యార్థి సంఘాల నేతలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఏంది దీని మొత్తం కారణం ఏంది, అసలు బీఆర్ఎస్వి తరఫున మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ముందుగా రేవంత్ రెడ్డి గారికి సూటి ప్రశ్న, ఏ నిరుద్యోగులైతే నిన్ను గెలిపించరో అదే నిరుద్యోగులను నువ్వు ఇలా మరీ అసలు ఈజాదిహీనంగా లాక్కెళ్ళి పోలీస్ స్టేషన్లో జైలు నిర్బంధాలు వేస్తున్నావు. ఇది మాత్రం ప్రజాస్వామ్యంగా నేరము. ఇంకోటి, ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తున్న ఈ పోరాటంలో నిరుద్యోగులు చాలా అసలు నష్టపోతున్నారు. రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి, నువ్వు ఏ విధంగా అయితే ఎన్నికల ముందు హామీలు ఇచ్చినావో ప్రజాపాలన అని చెప్పి, ప్రజాపాలన కాకుండా ప్రజా నయవంచన పాలనగా మారిపోయింది 6 నెలల్లో. నిరుద్యోగులు నీ వెంట ఉంటా అని చెప్పి నిన్ను నిరుద్యోగులు గెలిపిస్తే నువ్వు నిరుద్యోగులకు ఏం చేసినావు? మరీ అసలు నువ్వు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి ఇవాళ నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం చేస్తున్నావు, ఆడుకుంటున్నావు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి సూటి ప్రశ్న, నువ్వైతే ఎన్నికల ముందు ఏం హామీలు ఇచ్చినావు, గ్రూప్ 1 పోస్టులను గ్రూప్ 2 పోస్టులను పెంచాలని తక్షణమే మేము బీఆర్ఎస్ నుంచి డిమాండ్ చేస్తున్నాము. గ్రూప్ 1లో 2000 ఉద్యోగాలు, గ్రూప్ 2లో 3000 ఉద్యోగాలు, గ్రూప్ 1లో 1:100, గ్రూప్ 2లో 2000, గ్రూప్ 3లో 3000 ఉద్యోగాలు వేసి నువ్వు ఏదైతే హామీ ఇచ్చినావో అది నెరవేర్చకుంటే నీకు తగిన గుణపాఠం విద్యార్థులు చెప్తారు.
ఓకే, అదే విధంగా అంటే గతంలో మన జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ వచ్చిన తర్వాత 10 ఏళ్ళు పరిపాలించినా కూడా విద్యార్థులకు ఎలాంటి లాభం చేకూరలే అని చెప్పేసి విద్యార్థులు కేసీఆర్ పైన తిరుగుబాటు చేసి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. సో కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక 6 నెలలు గడవ ముందుకే ఈ కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత వచ్చింది. అసలు కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పైన, అదేవిధంగా ఈ 6 నెలల్లో కాంగ్రెస్ పరిపాలన పైన ఈ విధంగా ఉండడానికి కారణం ఏంది? అసలు విద్యార్థులు ప్రధానంగా విద్యార్థుల సమస్యలు ఎలా ఉన్నాయి అంటే ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా ఇదే విధంగా రొటేషన్ అవుతుంది. అసలు ఎందుకు, దీనికి కారణం ఏంది?
వీళ్ళకి కావాల్సింది అసలు ఒక చిన్న విషయం అన్న. ఇప్పుడు రేవంత్ రెడ్డి కావాల్సింది ముఖ్యమంత్రి పదవి. ఆయన ముఖ్యమంత్రి పదవి కోసం ఆనాడు రాహుల్ గాంధీని అశోక్ నగర్ తీసుకొచ్చిండు. తీసుకొచ్చి రాహుల్ గాంధీ తోటి అశోక్ నగర్ లో నిరుద్యోగులతోటి హామీ ఇచ్చిండు, అది పోయింది, తుంగలో దొక్కిండు. ఆయన కావాల్సింది నిరుద్యోగులకు ఉద్యోగాలు అన్న తపన కాదు, ఆయన కావాల్సింది ముఖ్యమంత్రి పదవి. నేను ఏ విధంగానైతే నేను పదవి చేపట్టాలని ఒక అహంకారమైన ఆలోచనతోటి ఇవాళ పదవిలో కూర్చుండు. ఆయనకు నిరుద్యోగుల జీవితాలతోటి అసలు కొంచెం కూడా పట్టింపు లేదు. ఏమున్నా పార్టీ ఫిరాయింపులు, క్రితం గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలను ఇవాళ నేనిచ్చిన అని చెప్పి ఆ ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇస్తారు. ఇది అసలు నవదగ్గ విషయం, అసలు ఇది కరెక్ట్ గానే కాదు. రేవంత్ రెడ్డి గారికి అసలు ఏదున్నా కూడా నువ్వు ఎన్నికల ముందు ఏ హామీలు ఇచ్చినావో ఆ హామీలు నెరవేర్చాలని బీఆర్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే, అదేవిధంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ పైన ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్వి విద్యార్థి సంఘం తరఫున మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రధానంగా?
బీఆర్ఎస్ విద్యార్థి తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. నువ్వు నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం ఆడకుండా ఎన్నికల ముందు ఏ హామీలు అయితే ఇచ్చినావో నీ యొక్క ప్రజాపాలన ఇలాగే కొనసాగాలంటే, నిరుద్యోగులు మంచిగా ఉండాలనుకుంటే నువ్వు నిరుద్యోగులకు ఏ హామీ ఇచ్చినావో అది నిలబెట్టుకోవాలి ముందుగా. రెండోదన్న, ఇప్పుడు ఏదైతే ప్రజాపాలన అని చెప్పి 6 గ్యారెంటీలు అన్నారో 6 గ్యారెంటీలు మర్చిపోయి పార్టీ ఫిరాయింపులను ఎమ్మెల్యేని కొనుక్కోవాలి, ఎమ్మెల్యేని జాయిన్ చేయించుకోవాలి, ఇది తప్పించి వేరే ఆలోచన లేదు. మహిళలకు 2000 అన్నాడు, అది పోయింది. 2500 అన్నాడు, అది పోయింది. నెక్స్ట్ 500 గ్యాస్ అన్నాడు, అది ఇంతవరకు పత్తకలేదు. ఉచిత బస్ ఇచ్చి అసలు కొట్లాడబెట్టిందన్న. ఆర్టీసీ అసలే నష్టం ఉంటే ఆర్టీసీని తీసుకుపోయి ఇంకా మరీ నష్టంలో తీసుకొచ్చిండు. నెలకు 320 కోట్ల నష్టం ఇలా గవర్నమెంట్ ఆర్టీసీ కడుతుందన్న. మరి రేపు రాబోయే రోజుల్లో ఏం పెంచడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు. నెక్స్ట్ బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయన్న, ఇవి కూడా భర్తీ చేయాలి. బీఆర్ఎస్ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, నువ్వు ఏదైతే హామీ ఇచ్చినావో అది ఇయ్యకుంటే రాబోయే రోజులలో తగిన చర్య తీసుకుంటారు, తగిన గుణపాఠం చెప్తారు. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ధర్నా చేస్తుంటే నిరుద్యోగులను నిన్న కుక్కలాగా చిక్కడపల్లి లైబ్రరీ నుంచి తీసుకుపోయి లాఠీచార్జ్ చేయడం మేము దీన్ని ఖండిస్తున్నాం తీవ్రంగా. మేధావులు, ఉద్యోగస్తులు, కుల సంఘాలు అందరూ బయటకు వెళ్ళి అసలు ఏదైతే హామీ ఇచ్చినో దీని గురించి మాట్లాడాలి. అనేక సంఘాలు పెట్టి అనేక సమావేశాలు పెట్టి దీని గురించి మాట్లాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం అన్న.
ఓకే, అదేవిధంగా ఇంకొక విద్యార్థి నాయకుడు కూడా ఉన్నాడు, అన్నతో మాట్లాడుకుందాం. అన్న, మీ పేరు?
కె రాజ్ కుమార్ అండి, Kompally Raj Kumar. Kompally Raj Kumar, SC student hostel organisation state vice president.
సరే, ఓకే అన్న. ఇప్పుడు ప్రజెంట్ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల పైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ముఖ్యంగా ఫస్ట్ నిరుద్యోగుల గురించి తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. విషయం ఏంటంటే డిఎస్సి వాయిదా వేయాలి. ఎందుకంటే డిఎస్సి జూలై 18 నుంచి మొదలు పెట్టుకుంటే జూలై 31 వరకు ఎగ్జామ్ జరుగుతాయి. అదేవిధంగా August 7th, 8th group 2 exams ఉంది. దాంట్లో ఒక వారం రోజులు చదవాలంటే డిఎస్సి ప్రిపేర్ అయ్యేటోళ్ళు 3 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు కూడా గ్రూప్ 2 ఎగ్జామ్స్ రాస్తారు కాబట్టి దానికి group 2 syllabus, DSC syllabus total different. So సమయ గడువు లేదు కాబట్టి వాయిదా వేయాలని నిరుద్యోగులు చాలా మంది ఆర్టీసీ కాసుడు అశోక్ నగర్ లో లేకపోతే ఉస్మానియా వేదికగా చాలా మంది ధర్నాలు చేస్తున్నారు. చిక్కడపల్లి లైబ్రరీలో కూడా లాఠీ చార్జీ నిన్న జరిగితే అదే నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి గుంపు మేస్త్రి ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నంలో కొనుగోలు చేసుకుంటూ ఆ వీటిలో బిజీ ఉన్నాడు తప్ప ఈ నిరుద్యోగుల గురించి కనీసం పట్టించుకున్న నాదుడు లేడు. ఒక మీటింగ్ లేమో ఎమ్మెల్యే మన ముఖ్యమంత్రి గారు వచ్చేసి నిరుద్యోగ పట్ల ఏమైతే సమస్యలు ఉన్నాయో మా పొన్నం ప్రభాకర్ మాట్లాడతారని చెప్తారు. అదే సాయంత్రం రోజు సీతక్క గారు వచ్చి ఏం లేదు, అలా ఏం లేదు, డీఎస్సీ వెంటనే మేము ఆల్ టికెట్స్ రిలీజ్ చేసాం, మేము ఎగ్జామ్ నెరవేరుస్తామని వాళ్ళు మాట్లాడుతున్నారు. నిరుద్యోగ గురించి పట్టించుకున్న నాదుడు లేకపోయారు. ప్రజా అందరూ ఉద్యోగ సంఘాలందరూ సంఘాలన్నీ కలిపి తెలంగాణ సచివాలయం ముట్టడికి పిలుపునిస్తే ఎక్కడక్కడ అరెస్ట్ చేసిన పరిస్థితులు నిన్న ఏర్పడ్డది. కాబట్టి ఇప్పటికైనా లేట్ అయింది ఏం లేదు, డిఎస్సిని వెంటనే రద్దు చేయాలి, మెగా డిఎస్సిని ప్రకటించాలి, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులను పెంచాలి, గ్రూప్ 1 1:100 లాగా కేటాయించి నిరుద్యోగులని వెంటనే వాళ్ళ న్యాయమైన డిమాండ్లను హక్కులను నెరవేర్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సో ఇది ప్రజెంట్ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. గ్రూప్ 1 1:100 పద్ధతిలో పెంచాలి, అదేవిధంగా డిఎస్సి వాయిదా వేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాల నేతలు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. నేను సతీష్ మందుల, ఉస్మానియా యూనివర్సిటీ, ఇది mana khandan.